ప్రపంచంలోనే సింహం కూర్చున్న రీతిలో ఉన్నటువంటి ఏకైక కొండ మన మడకశిర కొండ. అందుకని సింహగిరిగా ప్రసిద్ధి చెందినది. స్థానిక చరిత్ర ప్రకారం మడకశిరకు ముందున్న పేరు మడకలపల్లి. ఎందరో రాజులు యోధులు కేంద్రంగా పరిపాలించినటువంటి కోట మన మడకశిర కోట. మడకశిర గ్రామాన్ని పద్నాలుగు వందల తొంభై రెండులో సురుడ రంగప్ప నాయక అనే వ్యక్తి నిర్మించారు. పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో మురారిరావు గారి ఆధిపత్యంలోకి వెళ్ళగా పదిహేడు వందల అరవై రెండులో హైదర్ అలీ గారు నాలుగు రోజుల యుద్ధం తర్వాత ఈ కోటను స్వాధీనం చేసుకున్నారు. పదిహేడు వందల తొంభై రెండులో టిప్పు సుల్తాన్ గారి ఆధీనంలోకి రాగా ఆంగ్లేయుల చేతిలో మరణించే వరకు వారి ఆధీనంలోనే ఉంది. పద్దెనిమిది వందల నుండి బ్రిటిష్ వారు పరిపాలించారు. ఈ కొండ కింద ఏడు ముఖద్వారాలు, కొన్ని గృహలు, నేటికి చెక్కు చెదరని శివాలయం పూజలు అందుకుంటుంది. కొండ కింద భారీ బురుజు, ఒక ఆలయం కూడా ఉంది. కొండపైన గంట, రాణిమహల్, రాజభవనం, గుర్రపుశాల, వ్యాయామశాల, ఆహార నిల్వ కేంద్రం వంటివి నేటికి ఉన్నాయి. సహజ సిద్ధ నీటి కోనేరు, చెరువులు, వెంకటేశ్వర స్వామి ఆలయం, పంతొమ్మిది వందల తొంభైలో ప్రతిష్ఠించిన గరుడ ఆలయం ఈ కొండలో ఉన్నాయి.